ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇదే ఆఖరి అవకాశం, ఇది వదిలితే ఈ జన్మలో నా నామం కూడా నీ నోటి వెంట వినిపించకూడదు, ఇది కేవలం నీకోసం మాత్రమే బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సమాధానం అయితే అంటే సందేశం అయితే మన కోసం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. తల్లి, ఈరోజు నీకు నా మీద ఎందుకంత కోపంగా ఉందని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు బిడ్డ. నిజంగా నాకు నీ మీద చాలా కోపంగా ఉంది. ఎందుకంటే నిన్ను మార్చడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు నేను చేస్తూ ఉన్నాను. ప్రతి సందేశం రూపంలో నీకు ధైర్యాన్ని నింపాలని అనుకుంటూ ఉన్నాను. ధైర్యలక్ష్మి ప్రతి మనిషికి కూడా ఒక కాన్ఫిడెంట్ ఉండాలని చెప్పి చెప్తూ వస్తున్నాను. అయినా సరే ఇప్పటికీ కూడా నువ్వు ఎక్కడికెక్కడ కూడా ఎటువంటి కాన్ఫిడెన్స్ అనేది నీలో లేకుండా కృంగిపోతూ కృషించిపోతూ ఉంటే ఒక తండ్రిగా నా బిడ్డ ఆవేదనని చూడలేకపోతున్నాను. ఒక మనిషి ఎన్నో రకాలుగా ఉండవచ్చు. కొంతమంది నల్లగా ఉంటారు, కొంతమంది తెల్లగా ఉంటారు, కొంతమంది హైట్గా ఉంటారు, కొంతమంది తక్కువగా ఉంటారు, కొంతమంది ఆరు ఆరు అడుగులు ఉంటారు, కొంతమంది నవ్వితే చాలా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు, కొంతమంది కొంచెం వికారమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఎవరు ఎటువంటి రూపాన్ని కలిగినప్పటికీ కూడాను నీకంటూ ఒక ప్రత్యేకతను నువ్వు కనుక కనపరుచుకోగలిగితే, నువ్వు ఒక కాన్ఫిడెంట్గా నువ్వు ఉండగలిగితే, నీ కాన్ఫిడెంట్ నిన్ను అన్ని విధాలుగా తీసుకొచ్చి పెట్టి అంటే తీసుకొచ్చి పెట్టేలా చేస్తుంది. డబ్బుంటే కారు కొంటావు, డబ్బుంటే ఇంటిని కొంటావు, డబ్బుంటే ఏదైనా కొంటావు. కానీ మనిషి దగ్గర ఉన్న కాన్ఫిడెన్స్ అనేది ఆ మనిషికి ఏదైనా కూడా సాధించగలరు, ఏదైనా కొనగలరు అని ఈ చిన్న విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. నా బాధంతా కూడా తల్లి, ఎప్పుడైనా కానీ నీ మనసును కృంగిపోతూ బాధపడుతూ ఎక్కువగా ఆలోచిస్తూ నాకు ఏదీ లేదని నువ్వు అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా నువ్వు మనిషిని కూడా అలాగే తయారవుతావు బిడ్డ. నీ చుట్టూ పరిసరాలు కూడా నీ మనసు ఏ విధంగా అయితే ఆలోచిస్తూ ఉందో అలాగే కనిపిస్తాయి. నువ్వు అంటే నువ్వు అందంగా ఉంటే అందంగానే కనిపిస్తుంది. నువ్వు ఒకసారి అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా నీ మనసు ఉంచుకుంటే నీ చుట్టూ ఉన్న పరిసరాలు కూడా ఆహ్లాదకరంగా ఉత్తేజకరంగా కనిపిస్తూ ఉంటాయి బిడ్డ.
ఎప్పుడైనా కానీ మనిషి మానసికంగా క్రింద కుంగిపోకూడదు. నీ యొక్క మనసును ఎప్పటికప్పుడు కూడా నీకు నువ్వే నీ మనసుకు ధైర్యం చెప్పుకోవాలి. నీ మొబైల్లో ఛార్జింగ్ అయిపోతే ఎప్పటికప్పుడు ఆ మొబైల్కి ఛార్జింగ్ పెట్టి దానికి ఛార్జింగ్ ఎక్కిస్తూ బ్యాటరీ ఫుల్ అయినంత వరకు ఫోన్ ఎంత యాక్టివ్గా పనిచేస్తుందో అలాగే నీ మనసు కూడా అప్పుడప్పుడు ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది. అంటే నీ మనసులో ఏదో రకమైన బాధలు వచ్చి అయ్యో నేను చెయ్యలేనేమో, నాకు ఈ పని నా వల్ల కాదేమో, ఇది నేను సాధించలేనేమో అని నెగిటివ్ ఆలోచనలు అనేవి నీ మనసులోకి వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు నువ్వు ప్రొటెక్టివ్గా ఆలోచించాలి. అంటే నేను చేయగలను, నేను సాధించగలను అని ఒక్కసారి ఫెయిల్ అయితే ఏమైంది, ఒకసారి నాకు ఫలితం రాకపోతే ఏమైంది, ఏది ఏమైనా పర్వాలేదు, ఒక్కసారి ఓడిపోతాను, ఏంటి మళ్ళీ గెలుస్తాను కదా అని ధైర్యంతో ముందుకెళ్లాలని నీ మనసుకు ఎప్పటికప్పుడు నువ్వు ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉండాలి. అది నీ యొక్క పాజిటివ్ మైండ్తోనే సాధ్యమవుతుంది బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. నీ మనసును ఉత్తేజకరంగా ఉంచుకో, ఆనందకరంగా ఉంచుకో, ఆరోగ్యకరంగా ఉంచుకో. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటూ ఆనందంగా జీవితాన్ని ఆస్వాదిస్తే జీవితంలో నువ్వు సాధించలేనివి ఏవి కూడా ఉండవు బిడ్డ. ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ మనిషి ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి తప్ప ఎప్పుడు కూడా కృంగిపోకూడదని గుర్తుంచుకో. ఒక మాట చెప్తాను, బాగా జ్ఞాపకం ఉంచుకో బిడ్డ. ఒక మనిషికి ఒక రూమ్లో పది కుందేళ్ళున్నాయి కదా, పది కుందేల్లో ఏదో ఒక కుందేలు నువ్వు వెళ్ళి తీసుకురని చెప్పి ఒక వ్యక్తిని ఆ రూమ్లోకి పంపించినప్పుడు ఆ వ్యక్తి మొదట ఒక కుందేలు పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఎంత ప్రయత్నించినా కూడా ఆ కుందేలు అతనికి దొరకని దొరకదు. అటు ఇటు పరిగెడుతుంది, ఇటు పరిగెడుతుంది. అయ్యో ఇది దొరకడం లేదు కదా అని చెప్పి మరొక కుందేలు వైపు అతను చూపడుతుంది. ప్రయత్నం చేస్తాడు, అది కూడా పరిగెడుతుంది, చిక్కదు, దొరకదు. అయ్యో ఇది కూడా పరిగెడుతుందే, చిక్కదు, ఇది కూడా ఇలాగనే ఉంది కదని మూడో కుందేల వైపు ప్రయత్నిస్తాడు. అది కూడా పరిగెడుతూనే ఉంటుంది. ఇలా తనకు ఇచ్చిన సమయం మొత్తం కూడా ఈ కుందేలు మరొక కుందేలుని చెప్పి వృధా చేసుకుని చివరికి ఏ కుందేలు కూడా నాకు చిక్కడం లేదని చెప్పి ఒక అర్ధ గంట తర్వాత బయటికి వచ్చేస్తాడు. అయితే ఆ మనిషి లోపలికి వెళ్ళినప్పుడు నాకు చిక్కినా చిక్కకపోయినా ఒక కుందేలు మాత్రమే నేను ఇంట్రెస్ట్ అంతా పెట్టాలి, ఒక కుందేలు మీద నేను ఆసక్తి చూపించాలని ఆ కుందేలు మీదనే శ్రద్ధ పెట్టి ఒక కుందేలు మీదనే ఏకాగ్రత పెట్టి అది ఎటు వెళ్ళినా దాని వైపే పరిగెడుతూ చూపంతా కూడా దానిపైన పెట్టి లక్ష్యమంతా కూడా దాని మీదే ఉంచి దాని యొక్క ఆరడుగులు అంటే అడుగు జాడను గమనిస్తూ ఎటు వెళ్తుందో అని ఏకాగ్రతను చూపిస్తూ ఒక కుందేలు మీద శ్రద్ధ చూపిస్తే ఆ మనిషికి పది నిమిషాల్లో ఆ ఒక్క కుందేలు పట్టుకుని బయటకు వచ్చేవాడు. ఎప్పుడైనా కనిబిడ్డ మనిషి యొక్క ఏకాగ్రత లక్ష్యం అనేది ఒక్క దాని మీదే ఉండాలి. లక్ష్యాన్ని మార్చుకుంటూ ఉండకూడదు. ఏదైనా సాధించాలి అనుకుంటే సాధించాలి. అనుకున్న పని మీదనే శ్రద్ధను చూపించాలి తప్ప ఇది కాదు, అది కాదు, మరొకటి కాదు, ఇది దొరకడం లేదు, ఇది దక్కడం లేదు అని నువ్వు నాలుగు పడవల మీద కాలు పెట్టి ప్రయాణిస్తే తప్పకుండా కింద పడిపోతావు బిడ్డ. ఒక్క పడవ మీద కనుక నువ్వు ప్రయాణం చేస్తే గమ్యానికి నువ్వు సురక్షితంగా చేరుకోగలుగుతావు. అర్థమైంది కదా? అది నీ జీవితాన్ని నువ్వే అలవాటు చేసుకోవాలి. నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో అర్థమైంది కదా తల్లి? అందుకే నీ జీవితంలో ఏది ఏది నీకు అంటే నీ జీవితానికి ఏది లక్ష్యం ఉందో ఆ లక్ష్యం పైన నువ్వు ఇంట్రెస్ట్, ఏకాగ్రత కనుక చూపించినట్లయితే ఇక నీ జీవితంకి తిరుగులేదు బిడ్డ. నిన్ను ఆపడం ఎవరి తరం కూడా కాదు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.